నీ బతుక్కి అసలు సిగ్గు శరం లేదు తెలుసా? నీ ఎదవ బతుక్కి అసలు సిగ్గు శరం లేదని అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిది కోడికత్తి దాడి జరిగింది కదా ఎన్నికల ముందు, అప్పుడు కూడా ఇలాగే రోడ్డు ఎక్కి ఏడ్చావు గుర్తుందా? జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు చంపించాలనుకున్నాడు, అయ్య బాబా అనాథలు అయిపోతాం మేము అంతా అని చెప్పేసి అప్పుడు కూడా ఇలాగే ఏడ్చావు కదా. మరి ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న జగన్ అన్న నీ మీద కోడికత్తి దాడి జరిగింది కదా, అప్పట్లో మేమంతా అక్కడ కుక్కల్లాగా మురిగేసాం రోడ్డు మీద, ఊర కుక్కల కన్నా హీనంగా మేము మురిగేసాం రోడ్డు మీద, చంద్రబాబు నాయుడు గారే చేయించారు, దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉంది, ఆయనే సుఫారీ ఇచ్చాడని చెప్పేసి అని మేము ఊర కుక్కల కంటే హీనంగా మురిగేసామన్నా. అధికారంలో మనమే ఉన్నాం కదా, ఆ కోడికత్తి దాడిలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంత ఉందో ప్రజల ముందు పెట్టన్నా, ఆ కేసు త్వరగా విచారణ తేల్చని చెప్పేసి అని ఏ రోజన్నా అడిగేవా? అసలు వెళ్ళాడా జగన్మోహన్ రెడ్డి? వెళ్ళాడా ఒక్కసారైనా కానీ ఎన్ఐఏ కోర్టుకు వెళ్ళాడా? వెళ్ళడు. మన కుక్క బుద్ధి చూపించాలి, ఇక్కడ రోడ్డు ఎక్కేయాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి చంపించాలనుకున్నారు. మీ అన్నీ ఎదవ బతుకులు మాకు తెలీదా? ఎప్పుడు సింపతి ప్లానింగ్, ఎప్పుడు సింపతినే. అయితే ఎవరినన్నా వేసేయాలా, లేదంటే వాళ్ళ మీద వాళ్ళు దాడి చేయించుకోవాలా? అంటే మీ జగనన్న గురించి చెప్తున్నా నేను. ఇంక నువ్వైతే మహానటివి, నీకు రోడ్లు ఎక్కేసి దొల్లేస్తావు అంత బురద, ఏదో బురదలో దొల్లే పందిలాగా. ఎంత ఎంత కూడా బుర్ర ఉంటుంది నీకు, ఎంత ఉండదు బుర్ర. అది ఆ మెదడు మోకాల్లో పెట్టుకుని తిరుగుతావు మాకేం అర్థం కాదు. కానీ మురి మురిగేయడమే. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, నువ్వు చూసేవా? అటువంటి చెప్పాడే. నీ యాదో భోగి జీవితాలు మాకు తెలియవా? నీ యాదో రాజకీయాలు మాకేం తెలియందా? సవట రాజకీయాలు, సవట మాటలు, సిగ్గు సెర లేకపోతే సరే నీ బతుక్కి. ఎప్పుడు ఏడు చేయడమే రోడ్డు ఎక్కి. ఇంకే ఎలక్షన్ టైం దగ్గరికి రాగానే ఇలాగే ఏడ్చేస్తాం మనం. ఇంకా అప్పుడు అన్న మాటలే సమాధానం చెప్పగలుగుతావు నువ్వు? ఏళ్ళలేం మనం. చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అన్నారు, లేదు, దాని గురించి కూడా మనం మాట్లాడం. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మాకు రోజా, ఇంకా వినిపిస్తా నువ్వేం మాట్లాడుతున్నావు. మిమ్మల్ని కొండగూరులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తన పైన తానే దాడి చేయించుకొని మిమ్మల్ని రోడ్డు ఎక్కించి మిమ్మల్ని కొండగొర్రెలు చేస్తున్నాడు. నువ్వేమో ఊరకొక్కలా రోడ్డు ఎక్కి మురికేస్తావు. నీకు అసలు బుర్ర బుద్ధి జ్ఞానం ఉండదని చెప్పి అందుకే అంటాం మేము. అసలు ఎప్పుడు కూడా బుర్ర వాడు నువ్వు. ఏదో ఇది గుడ్డెద్దు చేలో పడినట్టే, అక్కడి నుంచి స్క్రిప్ట్ వచ్చేస్తే నువ్వు రోడ్డు ఎక్కి దొల్లేస్తావు ఇక్కడ. వాడమ్మ జీవితం అయితే హత్య రాజకీయాలు చేస్తున్నారా? అసలు హత్య రాజకీయాలు చేసేదే మీరు. నీ నోటంటే ఆ మాట ఉంటుంది, దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా. అని చూసాం మేము వివేకానంద రెడ్డి గారిని ఎలా చంపారు, ఏ విధంగా వేసేసారు, దాని వెనకాతలు ఎవరు ఉన్నారో, దాన్ని కాపాడేది ఎవరు, ఎన్నికల టైం ఎన్నికల దగ్గరికి రాగానే ఎవరినో ఒకరిని వేసేస్తాను చూసేది ఎవరు, అందరికీ తెలిసిందే రోజా. ఇవాళ నువ్వు రోడ్డు ఎక్కి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వమాక, ఇంకా ఏదో మాట్లాడుతుంది రోడ్డు మీద మిమ్మల్ని తిరగనామని చెప్పేసి బొచ్చు నీ వల్ల.
నువ్వే తిరగవు. ఇరవై నాలుగు ఎలక్షన్లు ఈ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత నువ్వే తిరగవు. అనవసరమైన మాటలు వద్దు. ఇంక చంద్రబాబు నాయుడు గారు పడి ఏడ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని అక్కడితో ఆపేయండి. ఆపేసి నిజంగా దాడి జరిగితే కనుక ఎవరు చేశారు, దాని వెనకాల ఎవరున్నారు అనేది తెల్ తేల్చితే బాగుంటుంది. అంతే తప్పితే మనకు నోరు ఉంది కదా కుక్కలా మురిగేద్దాం వచ్చేసి రోడ్డు ఎక్కేద్దాం, ఇది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించేద్దాం అన్నాం అనుకో, ఇలాగ మాట్లాడాల్సి వస్తుంది. తలకే తోకే సంబంధం లేకుండా మాట్లాడ మాకు. మీ మీ తెలివితేటలు మాకు తెలుసు, మీ వంకర తెలివితేటలు మాకు బాగా తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం. ఎప్పుడు ఎవరిని వేసేద్దామా, ఎప్పుడు ఎలా సింపతి సంపాదించుకోవాలి, ఇది ఒక సింపతి డ్రామా అన్నమాట. బాబాయ్ పాపం జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళు, జగన్మోహన్ రెడ్డి రాళ్ళు ఇచ్చి కొట్టేశారంట్రా, సింపతి. సిగ్గుండాలి మనకు బతుక్కి, మనం చెప్పుకోవడానికి కూడా. ఎవడైనా అంత సాహసం చేస్తాడా? మీ ప్రమేయం లేకుండా మీరు పక్కాగా ప్లాన్ చేసుకోకుండా ఉండుంటే కనుక ఎవడైనా అంత సాహసం చేస్తాడా? కోడి కత్తప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడు. నీ యాక్టింగ్ అప్పుడు మామూలుగా లేదు తెలుసా నీకు, నెక్స్ట్ లెవెల్ మాట అది. కళ్ళ నిండా నీళ్ళు తిప్పేసుకొని ఆ కళ్ళ అలాగే ఆ కళ్ళతోటే మీడియా ముందుకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి లేకపోతే నేను చచ్చిపోతున్నాను ఇవాళ మా అన్న కోసం, ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు నువ్వు అప్పట్లో. అప్పట్లో మనం ఏడ్చేసాం కదా గుక్కెట్టి. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీరు నిరూపించలేకపోయారు? దానికి సమాధానం చెప్పు. మన గతంలో చేసిన వ్యాఖ్యలకి సమాధానం చెప్పండి. అచ్చే అదే ఉండదు. ఇగో ప్రజలు ఎవరో కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇందాక ఏదో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దేవుడు గీగుడు అని మాట్లాడుతున్నావు. ఎవడు ఎవడికి దేవుడు కాదు. నీకు దేవుడైతే కనుక నీ ఇంట్లో పూజించుకో తప్పితే వచ్చి ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేయమాకండి. దేవుడు అట్ట దేవుడు సిగ్గు అనిపించట్లేదు మనకి. విమర్శించాలని కూడా ఒక హద్దు ఉంటుంది. ఎంతవరకు విమర్శించాలో అంతవరకే విమర్శించాలి. వివేకానంద రెడ్డిని వేసేసినప్పుడు ఇలాగే మురిగారు కుక్కల్లాగా. కోడికత్తి దాడి అయినప్పుడు ఇలాగే మురిగారు కుక్కల్లాగా. మళ్ళీ ఇప్పుడు అదే మొదలు. కోడికత్తి దాడి వెనకాల ఉన్నదే మీరే, వివేకానంద రెడ్డి గారి వెనకాల ఆయన హత్య కేసులో వెనకాల ఉన్నదే మీరే, ఆ నిందితుల్ని కాపాడేది మీరే. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ ఇప్పుడు జగన్పై జగనే దాడి చేయించుకున్నాడు, దాని వెనకాల ఉన్నది కూడా మీరే. ఒక మహా అయితే ఇంకొక ఐదారు నెలలు పోతే అది కూడా తేలిపోద్ది. మాకు తెలియదు మీ యాక్టింగ్లు అన్నీ కూడా చూసి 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 రాష్ట్ర ప్రజలు కూడా విసిగెత్తిపోయి ఉన్నారు. ఎమ్మెల్యే ఎంతసేపు కూడా ఏ డ్రామాలు ఆడుతూ ఉంటారు వాళ్ళు, వీళ్ళకి అసలు సిగ్గు సెరవు లేదు, వీళ్ళ మాటలు నమ్మితే మనకు సిగ్గు సెరవు లేనట్టే ఉంటుందని చెప్పేసి అని ప్రజలు కూడా నమ్మట్లా. అనవసరమైన మాటలు, అనవసరం పేలాపు పేలమాకు రోజా. నీకు సెట్ అవ్వదు, మీ సినిమా అయిపోయింది. నువ్వు ఎలా తిరుగుతావు మేము కూడా చూస్తాం. అన్నాను అనుకో నేను చాలా చిరాకుగా ఉంటుంది. ఏమవుతుంది నీ వల్ల ఏమవుతుందో నా వల్ల ఏమవుతుంది ఇద్దరికీ తెలుసు ఆ విషయం కదా.
ఆరోపణ చేయాలంటే రోడ్డు ఎక్కేది అంతే. ఇంకా అవకాశం పోతుందన్నమాట. అవకాశం ఎప్పుడు వస్తుందా? మనలో ఉన్న నటన అంతా కూడా అప్పుడు బయట పెట్టేద్ది. మామూలు యాక్టింగ్ కాదు, అప్పుడు ఇరగదీసేద్దన్నమాట. ఇంకేమన్నా ఉందా? ప్రజలు దేవుడు దేవుని చేసేసింది అప్పుడే. ఇంకా ఏం చేసాడోనో రాష్ట్రానికి చేసింది ఏంటంటే ఏముండదు. అలా ఎవరో చిన్నపిల్లలు ఏడుతున్నారు, అలాంటి స్క్రిప్ట్లు చాలా చూసాం. మీ యాక్టింగ్ మాకు తెలియంది కాదు, మీ ప్రయత్నాలు మాకు తెలియంది కాదు. మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో ముందుగా ప్లానింగ్ లేకుండా మీరు ఇంత రచ్చ చెయ్యరు, ఖచ్చితంగా చెప్తాను. అదైతే ఎక్కడైనా కానీ అతి పేలాపన అతి మాటలు మాట్లాడితే ఇంతకన్నా ఎక్కువ మాట్లాడతాం మేము కూడా. నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, అది కట్టిపెట్టి ఇక్కడితో రచ్చ చెయ్యరు, ఖచ్చితంగా చెప్తాను. అదైతే ఎక్కడైనా కానీ అతి పేలాపన అతి మాటలు మాట్లాడితే ఇంతకన్నా ఎక్కువ మాట్లాడతాం మేము కూడా. నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, అది కట్టిపెట్టి ఇక్కడితో.